Mini ప్రపంచానికి స్వాగతం. రాష్ట్రంలో ఉన్న సిహెచ్ఓలందరూ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లందరూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో వారందరికీ ఒక శుభవార్త. ప్రభుత్వం వారికి విడుదల చేయాల్సిన ఇన్సెంటివ్ ఏదైతే ఉందో 2024 అక్టోబర్ నుండి 2025 మార్చి వరకు సుమారు 77 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి సిహెచ్ఓలు చేస్తున్న నిరసనకు తలొగ్గిన ప్రభుత్వం అధికారులు స్పందించి వారికి రావాల్సిన ఇన్సెంటివ్స్ని విడుదల చేయటం అనేది హర్షించదగిన పరిణామం అని చెప్పవచ్చు. మిగిలిన డిమాండ్ల విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్లుగా దీనిని బట్టి అర్థమవుతుంది. రాష్ట్రంలో ఉన్న సిహెచ్ఓలందరూ కూడా గత కొద్ది రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మొత్తానికి ప్రభుత్వం స్పందించి వారికి ఇన్సెంటివ్ రూపేణా రావాల్సిన సుమారు 77 కోట్ల రూపాయలను విడుదల చేయటం అనేది హర్షించదగిన పరిణామని చెప్పవచ్చు. మినీ ప్రపంచానికి స్వాగతం. రాష్ట్రంలో ఉన్న సిహెచ్ఓలందరూ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లందరూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో వారందరికీ ఒక శుభవార్త. ప్రభుత్వం వారికి విడుదల చేయాల్సిన ఇన్సెంటివ్ ఏదైతే ఉందో 2024 అక్టోబర్ నుండి 2025 మార్చి వరకు సుమారు 77 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి సిహెచ్ఓలు చేస్తున్న నిరసనకు తలొగ్గిన ప్రభుత్వం అధికారులు స్పందించి వారికి రావాల్సిన ఇన్సెంటివ్స్ని విడుదల చేయటం అనేది హర్షించదగిన పరిణామం అని చెప్పవచ్చు. మిగిలిన డిమాండ్ల విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్లుగా దీనిని బట్టి అర్థమవుతుంది. రాష్ట్రంలో ఉన్న సిహెచ్ఓలందరూ కూడా గత కొద్ది రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మొత్తానికి ప్రభుత్వం స్పందించి వారికి ఇన్సెంటివ్ రూపేణా రావాల్సిన సుమారు 77 కోట్ల రూపాయలను విడుదల చేయటం అనేది హర్షించదగిన పరిణామని చెప్పవచ్చు.